చిలక – వానపాడు. అనగనగా ఒక సుందరమైన అడవిలో పచ్చని చెట్ల మధ్య పూల సువాసనతో నిండి ఉండిన ప్రదేశంలో ఒక చిన్న రంగుల గల చిలక ఉంది. ఆ చిలుక పేరు తిరుమల. అతని కంఠం మధురంగా ఉండేది. ఉదయం సూర్యుడు ఉదయించేసరికి తిరుమల చెట్టు కొమ్మపై కూర్చొని పాటలు పాడుతూ ఉండేది. అడవిలోని జంతువులు, కుందేళ్ళు, జింకలు, కోతులు, కాకులు అందరూ తిరుమల పాటకు వింటూ రోజును ప్రారంభించేవారు. వేసవికాలం ముగిసేసరికి ఆకాశంలో మేఘాలు చేరడం ప్రారంభమైంది. అందులో ఒక పెద్ద నల్లటి మేఘం ఉండేది. అతనే వానపాడు. వానపాడు గర్జించే శబ్దం చాలా ఇద్దరికీ భయంకరంగా అనిపించేది. వానపాడు గర్జించే శబ్దం చాలా భయంకరంగా అనిపించేది. అలా గర్జనలు వినగానే చిన్న జంతువులు చెట్లల్లో దాక్కునేవి. తిరుమల మాత్రం ఆ శబ్దం విన్నప్పుడు, ఏమిటి ఈ శబ్దం ఇలా వస్తుంది అని ఆలోచించేది. వానపాడు ఎప్పుడూ ఎందుకు అంత కోపంగా ఉండేవాడో అని ఆలోచించేది. ఒకరోజు బలమైన వాన కురిసింది. చెట్లు ఊగిపోతున్నాయి. పక్షులు భయంతో దూరంగా ఎగిరిపోతున్నాయి. వాన ఆగిన తర్వాత తిరుమల చెట్టు కొమ్మపై పాడటం ప్రారంభించబోతున్నప్పుడే వానపాడు వేగం కిందికి జారిపడి చెట్టు దగ్గరికి వచ్చింది. తిరుమల ధైర్యంగా దగ్గరకు వెళ్ళి ఇలా అడిగాడు, వానపాడు, నువ్వు ఎందుకు ఇంత గర్జిస్తావు? అందరూ నిన్ను చూసి భయపడుతున్నారు అని. వానపాడు ఇలా అంది, నేను భయపెట్టాలని కాదు, వాన పడబోతుందని ముందే చెప్పడానికి గర్జిస్తున్నాను. నేను గర్జించకపోతే జంతువులు సిద్ధం కాకపోతారా అని. కానీ నన్ను చూసి అందరూ పారిపోతే నాకు చాలా దుఃఖం వేస్తుంది. తిరుమల ఆ మాటలు విని సున్నితంగా నవ్వాడు. అయ్యో, నువ్వు మంచివాడివే. జంతువులకు నీ ఉద్దేశ్యం తెలియదు. నేను వాళ్లకు చెబుతానులే అని చెప్పి వానపాడుకు చెప్పింది. తరువాతి ఉదయం తిరుమల తన స్నేహితులైన జంతువులందరినీ పిలిచాడు. వానపాడు మనకు హాని చేయడు. మనం ముందే సిద్ధంగా ఉండాలని చెబుతాడు. అతను మన కోసమే గర్జిస్తున్నాడు అని చెప్పింది.
జంతువులు ఆశ్చర్యపోయాయి. కుందేలు అడిగింది, అంటే అతను మన మంచి కోరుతున్నాడా అని. అవునండి అని తిరుమల నవ్వాడు. వానపాడు దూరంగా సంభాషణ విని ఆనందంగా చిరునవ్వు నవ్వాడు. భయపెట్టకుండా మెల్లగా గర్జించాడు. ఆ రోజు మొదటిసారి జంతువులు భయపడలేదు. ఒకరోజు అడవిలో కరువు వచ్చింది. పొలాలు ఎండిపోయాయి. చెట్లు కుంగిపోయాయి. నీరు లేక చిన్న జంతువులకు చాలా ఇబ్బంది అయింది. తిరుమల ఆకాశాన్ని చూసి అరిచాడు, వానపాడు అని. మా అడవికి నీరు కావాలి, రా, మా ప్రాణాలు కాపాడు అని. వానపాడు దీనిని విని వెంటనే పెద్ద మేఘాలను తన వద్దకు తీసుకున్నాడు. ఆకాశం మొత్తాన్ని నింపి వడగండ్లను లేకుండా మృదువుగా సమంగా వాన కురిపించాడు. అడవి పునర్జీవం పొందింది. నదులు మళ్ళీ నిండాయి. పూలు వికసించాయి. జంతువులన్నీ తిరుమలం మరియు వానపాడుకి కృతజ్ఞతలు తెలిపాయి. వాన ఆగిన తర్వాత తిరుమల మరియు వానపాడు ఇద్దరు ఆకాశంలో మాట్లాడుకున్నారు. వానపాడు అన్నాడు, నన్ను అందరికీ పరిచయం చేసినందుకు ధన్యవాదాలు. ఇక నాకు ఒంటరితనం అనేది ఉండదు. తిరుమల చిరునవ్వుతో సమాధానమిచ్చాడు, స్నేహం అంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం. నీ మనసు మంచిది అని అందరికీ చెప్పడం నా కర్తవ్యం. ఆ రోజు నుంచి వానపాడు గర్జించిన జంతువులు భయపడలేదు. అందరూ సంతోషంగా వాన కోసం ఎదురు చూడసాగారు. నీతి ఏమిటంటే, బయట రూపం, శబ్దం చూసి ఎవరి గురించి ఒక అభిప్రాయానికి రాకూడదు.